సాగుబడి చేసి రైతులు నాటేసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నీళ్లకు ప్రతి రైతు ఒకరికొకరు నీళ్లు కట్టుకోవడమే కాకుండా నీళ్లు రాని ప్రతి టైంలో ఒకరికొకరు మా పరిస్థితి బాగాలేదు, మా పరిస్థితి బాగాలేదని గొడవలు పడకాటికి ఏర్పడుతుంది. దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఆలోచన చేయాలి. ఒక ఎకరా కాదు, 2 ఎకరాలు కాదు, వేల ఎకరాలు వేసినారు. మరి ఆ ప్రభుత్వం ఓట్లు వేసుకునే వరకేమో, ఓట్లు వేయించుకునే వరకేమో అందరూ మా వాళ్ళే, అందరికీ న్యాయం చేస్తాము, అందరికి నీళ్ళు ఇస్తామని ప్రభుత్వం అందరినీ ఛాలెంజ్ చేసి ఆ రోజుల్లో నీళ్ళు ఇస్తామని చెప్పింది. ఈరోజు మరి ఈ రైతుల పరిస్థితి ఏమిటి? ఈ రైతులకు ఎవరు దిక్కు? ఈ చేసిన పనులు ఏది? ఈ పెట్టుబడులకి ఏంది? వాళ్ళ సంసారాలు తిండిగా లేకుండా తెచ్చి చేలు ఉలగబోసుకొని ఈరోజు చేలు ఎండిపోతున్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఎవరు చూడాలా? ప్రభుత్వందే కదా. ప్రభుత్వం ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరిచి రైతుల వైపున చూసి రైతులకు నీటు వసతిని ఖచ్చితంగా పొలం సాగునీటికి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వీలైనంత త్వరలో నీళ్ళని అందజేయాలని కోరుకుంటున్నాం సిపిఎం పార్టీ తరఫున.